హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి సీఎం చంద్రబాబు గారు అయితే ఒక సూపర్ గుడ్ న్యూస్ని అయితే చెప్పారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ఏపీలో కూటమి సర్కారు ఉద్యోగ సంఘాలకి గుడ్ న్యూస్ అయితే చెప్పాయండి. గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వంతో అంటకారగా విమర్శలు ఎదుర్కొంటున్న వారికి ఓ విషయంలో మాత్రం ఊరటనిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నిబంధనల ప్రకారం వారికి ఆ విషయంలో ఊరటనిస్తూ ఇవాళ మెమో కూడా విడుదల చేసిందండి. దీంతో ప్రభుత్వ గుర్తింపు కలిగిన అన్ని ఉద్యోగ సంఘాలకి మేరకి ఊరటైతే లభించబోతుంది. రాష్ట్రంలో తాజాగా ఉద్యోగుల బదిలీలు, పోస్టింగ్లకు సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. ఇందులో రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలపై ఉన్నటువంటి నిషేధాన్ని ఆగస్టు పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా సడలిస్తూ పేర్కొంది. ఇక ఎక్సైజ్ శాఖ మినహా పద్నాలుగు శాఖలకు ఈ యొక్క ఉత్తర్వులు వర్తిస్తాయని అందులో స్పష్టం చేసిందండి. ఇక ఎక్సైజ్ శాఖలో ఉద్యోగులకు మాత్రం సెప్టెంబర్ ఐదో తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు కూడా బదిలీలకు అవకాశం కల్పిస్తామని స్పష్టమైతే చేయడం జరిగిందండి. తొలి విడతలో భాగంగా ఈ నెలలో రెవెన్యూ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మున్సిపల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయాలు, సరఫరాలు, పౌర సరఫరాలు, మైనింగ్, జియాలజీ అన్ని శాఖల్లో ఇంజనీరింగ్ సిబ్బంది, దేవాదాయ శాఖ, రవాణా శాఖ, ఈపీఎఫ్ అండ్ పరిశ్రమలు, విద్యుత్తు, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, వాణిజ్య పన్నుల శాఖల్లో ఉద్యోగులకి బదిలీలు అయితే మొదలైపోయాయి. అయితే వీటిలో ప్రభుత్వ గుర్తింపు ఉన్నటువంటి ఉద్యోగ సంఘాల ఆఫీసు బేరర్లకు కూడా మాత్రం మినహాయింపు అయితే ఇచ్చారండి. ఉద్యోగుల సాధారణ బదిలీల నుంచి ప్రభుత్వం గుర్తింపు కలిగిన ఉద్యోగ సంఘాల ఆఫీసు బేరర్ల మినహాయిస్తూ ప్రభుత్వం ఇవాళ మెమోనైతే జారీ చేసింది. ఇందులో అన్ని శాఖల విభాగాధిపతులు ఆయా గుర్తింపు పొందిన ఉప ఉద్యోగ సంఘాల నుంచి ఏడు రకాల పత్రాలను తీసుకుని వీరికి బదిలీల నుంచి మినహాయింపు ఇచ్చిందని పేర్కొన్నారు. ఆయా గుర్తింపు పొందిన సంఘాల ఆఫీసు బేరర్లు తమ గుర్తింపును నిరూపించుకు నిరూపించుకునేలా యొక్క తమ విష శాఖల విభాగాధిపతులు సమర్పిస్తే బదిలీల నుంచి మినహాయింపు అయితే ఉంటుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.